Hi friends, welcome to JCR wonders. Kadapa జిల్లా ప్రాంతంలో ఉప్పలూరు, పుష్పగిరి ప్రాంతాల్లో కింబర్లైట్ ఎక్కువగా ఏర్పడి ఉందని న్యూస్లో మనం పేపర్లలో చదివే ఉంటాం. ఆ ప్రాంతాల్లో ఎక్కువగా సెర్చ్ చేసినప్పుడు పుష్పగిరి కొండకు ఎక్కువగా వెళ్ళాను. అక్కడ ఎక్కువ క్రిస్టల్స్ అను లభిస్తున్నాయి, మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఆ పుష్పగిరి కొండకు ఈరోజు మీకు మార్గము, మ్యాపింగ్, లొకేషన్ మొత్తం చూపించబోతున్నాను. పూర్తి వీడియో చూసి మార్గం, రూట్ మ్యాపింగ్ తెలుసుకోండి. ఇప్పుడు మనం కడప అవుట్స్కట్ అంటే రాయచోటి మార్గంలో బైపాస్లో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి కడప ఔటర్ రింగ్ రోడ్, రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటుంది పెద్దది, ఔటర్ రింగ్ రోడ్. అక్కడ నుంచి మనకు హైదరాబాద్ రూటు అనమాట. మైదుకూరు మార్గంలో వెళ్ళాలి. హైదరాబాద్, కర్నూలు, మైదుకూరు రూట్ అనమాట. ఇప్పుడు మనం ఔటర్ రింగ్ రోడ్ చేరుకోబోతున్నాం. పదండి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, దాదాపు వచ్చేసాం మనం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు. మనం రైట్ సైడ్ మార్గంలో సర్కిల్కి చేరుకోబోతున్నాం. ఇక్కడ సర్కిల్లో వెంటనే మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ మైదుకూరు మార్గంలో వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక బాధాకరమైన విషయం. ఒక అతను గోచిగుడ్డ చుట్టుకొని తెల్లటి పెయింట్ అంతా ఒంటికి పూసుకొని దాదాపు 40 డిగ్రీ సెల్సియస్ ఎండలో నిల్చొని అడుక్కుంటూ ఉన్నాడు. గాంధీ తాత వేషంలో. మరి దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు అతను. ఇలాంటి వాళ్ళు కనిపిస్తే ఖచ్చితంగా నీళ్లు తాపించడం కానీ, ఎంతో కొంత సహాయం, ఫుడ్ కానీ ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్. ఎంతో బాధ వేసిందనమాట నాకు. చెప్పులన్నీ వేసుకోకూడదా? అవునా? Okay okay.
ఎండ మండిపోతుంది, కాళ్ళకు చెప్పులు కూడా లేవు. తారు రోడ్లో నిల్చుకొని ఉన్నాడు. చెప్పులన్నా వేసుకోకూడదా అని అడిగితే పోలీసు వాళ్ళు అరుస్తారని సమాధానం ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, సర్కిల్లో వెంటనే లెఫ్ట్ సైడ్ తిరుగుతూనే మైదుకూరు హైదరాబాద్ మార్గం వచ్చింది. ఇలా మైదుకూరు మార్గంలో మనం నేరుగా వెళ్ళిపోవాలి. మనం స్ట్రైట్గా వెళ్తే చెన్నూరు, చెన్నూరు దమ్ బిర్యానీ ఖచ్చితంగా వినింటారు. కడప వద్ద చెన్నూరు అనే ఊరు ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పుష్పగిరి అని వస్తుంది ఫ్రెండ్స్, రోడ్లో భద్రం, అటువైపు వెళ్ళొద్దండి. అది పుష్పగిరి ఊరు. మనకు పుష్పగిరి ఊరుతో సంబంధం లేదు. మనం వెళుతూ ఉండేది పుష్పగిరి కొండ, అది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెన్నూరుకు వచ్చేసాం. చెన్నూరు స్పెషల్ దమ్ బిర్యానీ గుర్తుపెట్టుకోండి. కావాలంటే ఇక్కడ మీరు భోంచేసి వెళ్ళొచ్చు. దమ్ బిర్యానీ చాలా స్పెషల్ అన్నమాట. మీకు ఆ హోటల్ కూడా చూపిస్తాను. దాదాపు కార్లు కానీ లారీలు, బస్సులు రకరకాలుగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫుల్ ఆక్యుపై చేసి ఇక్కడ తినేసి పార్సల్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇదంతా చెన్నూరు అన్నమాట. ఈ చెన్నూరు ఊరు దాదాపు దగ్గర దగ్గరగా దాటుతూ ఉండంగా మనకు అటువైపుగా రైట్ సైడు అటువైపుగా వస్తుంది. చూడండి, అది కార్లన్నీ ఆగున్నాయి కదా, అక్కడే అన్నమాట Chennur dum biryani hotel. Okay friends, ఇప్పుడు మనం ముందుకు కొనసాగుదాం. ఇప్పుడు మనకి ఇక్కడ సంగమం, నదుల సంగమం, పెన్నా నది యొక్క సంగమం, దాదాపు 3 నదులు కలయిక అన్నమాట. మనకు అనంతపూర్ జిల్లా నుంచి, ఇక్కడ కర్నూలు సైడ్ నుంచి అలా 3 నదులు కలిసి ఈ బ్రిడ్జి కింద నుండి పారుతాయి అన్నమాట. పెన్నా నది రివర్. ఇప్పుడు మీకు ఈ బ్రిడ్జి పై నుండి మనం వెళ్ళే ఆ కొండ, పుష్పగిరి కొండ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎంత దూరం ఉందో అదిగో ఎదురుగా కనిపిస్తుంది కదా, ఒక్క నిమిషం మీకు దిగి చూపిస్తాను. ఎదురుగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే ఆ కొండ. జూమ్ చేసి చూపిస్తాను. ఆ కొండపైన చిన్న ఫోల్ కూడా ఉంది, మీకు అప్పుడే కనిపిస్తుంటుంది. అదొక టవర్ అన్నమాట.
అదే పుష్పగిరి కొండ అదే ఫ్రెండ్స్. ఆ కొండకు మనకు నది పక్కనే పుష్పగిరి ఆలయం కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మన నెక్స్ట్ వీడియోలో పుష్పగిరి ఆలయం గురించి కూడా మీకు ఎంతో చక్కగా వివరిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో ప్రస్తుతానికి మనం diamond hunting location పూర్తిగా రూట్ విత్ మ్యాపింగ్ చూపిస్తున్నాను, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. ఇప్పుడే మెయిన్ పాయింట్ అనమాట, మనం టర్న్ అవ్వాలి. ఇక్కడ ఈ బ్రిడ్జి అయిపోతూనే, బ్రిడ్జి ఎండ్ అయిపోతూనే చూడండి, మనం అటు సైడ్ ఉన్న రోడ్లోకి లెఫ్ట్ సైడ్ అనమాట. ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి లెఫ్ట్ సైడ్కి. అక్కడ రైతన్నలు ధాన్యము కుప్పలుగా పోసి మూటలు కడుతున్నారు కదా, అటు సైడ్ మనం ఇప్పుడు యూటర్న్ తీసుకొని వెళ్ళాలి. ఇలాగా బ్రిడ్జి అయిపోతేనే వెంటనే యూటర్న్ తీసుకొని ఇలా వెళ్ళి కాస్త ముందుకు వెళ్తే మనకు ఒక బోర్డు వస్తుంది. రైట్ సైడ్ ఒక రూట్ వచ్చి ఒక బోర్డు ఉంటుంది, పుష్పగిరి ఆలయం యొక్క పేరుతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం, పుష్పగిరి క్షేత్రం, దక్షిణ కాశీ అంటే రెండవ కాశీగా ఇక్కడ పేరుగాంచింది. ఇలా ఈ సింగిల్ రోడ్లో మనం ఆ బోర్డు ద్వారా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. ఒకటే రూటు, ఎక్కడ టర్నింగ్స్ లేవు. మధ్యలో చిన్న విలేజ్ ఒకటి వస్తుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడే స్కూల్ అయిపోయి ఇద్దరు పిల్లలు, దోస్త్ మేరా దోస్త్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఏదో పోసారు. ఏంటివి? పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు. చూడండి ఫ్రెండ్స్, మనకు పసుపు ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ కొమ్ముల ద్వారా, పసుపు కొమ్ములు అన్నమాట. చూడండి, అంతా పచ్చి అల్లంలాగా ఉంది కదా, ఇది కూడా ఆ జాతికి చెందినది పసుపు కొమ్ములు ఇవి. వీటి నుండి మనం పసుపు తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఊరు దాటగానే మనకు పుష్పగిరి కొండ వచ్చేసింది. చాలా పురాతనమైన కొండ, రాజుల కాలం కట్టడాలన్నీ ఉన్నాయన్నమాట. పుష్పగిరి కొండ పైన కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, నాగనాగిని దేవాలయాలు, మహాశివుని దేవాలయం ఉంది. మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో మీకు ఈ కొండ పైకి ఎక్కి ఆ దేవాలయాలు అందు అక్కడ ఉన్న స్టోన్స్ అన్ని కూడా చూపించాను, వజ్రాల కొండ అని. ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి, అద్భుతంగా ఉంటుంది ఆ జర్నీ మాత్రం. ఇప్పుడు మనం పుష్పగిరి కొండకు చేరుకున్నాం.
చూడండి, ఇదంతా పుష్పగిరి కొండ. దాదాపుగా చాలామంది వచ్చి ఇక్కడ ఎక్కువ అంత చిన్న చిన్న తాపీలు కొడవలు తెచ్చుకొని తవ్వి తవ్వి వజ్రాలు ఉంటాయని చాలా సెర్చ్ చేశారు. ఇదంతా నీటి ప్రవాహం ఎద్దడికి ఏర్పడిన శిలలు అన్నమాట. ఎక్కువ క్రిస్టల్స్ ఎక్కువ దొరుకుతాయి. చూడండి, ఇప్పుడు మీకు లైవ్లో నేను ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా, అంటే వీడియోని లైవ్ ఎందుకంటున్నా అంటే వీడియోని ఏం మనం స్టాప్ చేసి చూపించడం లేదు. నేను దిగాను, బైక్ దిగేసి చూపిస్తున్నాను. చూడండి, వెంటనే మనకి ఇక్కడ క్రిస్టల్స్ అనేటివి ఈజీగా చిక్కుతాయి అన్నమాట. కుప్పలు తెప్పలుగా క్రిస్టల్స్ ఇక్కడ చిక్కుతాయి. కానీ డైమండ్స్ చిక్కుతాయి అనేది గమనార్హం, చెప్పలేం. చూడండి, ఇవన్నీ క్రిస్టల్సే, మట్టి కుప్పలకి పొదిగి ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒకటి రాయి మెరుస్తూ కనిపిస్తుంది. చాలా వండర్ఫుల్గా లైట్ ఒక ఆరెంజ్ షేడ్తో, ఎర్రమట్టి నేల కాబట్టి ఆరెంజ్ షేడ్తో కనిపించింది. ఇది ఒక క్రిస్టల్ రాయి. ఇలా మొత్తం ఈ కొండ అంతయు క్రిస్టల్స్తో నిండిపోయి ఉంది. ఈ కొండపైన బ్లాక్ diamond దొరికిందని ప్రచారం కూడా జరిగింది ఫ్రెండ్స్. చాలామందికి వజ్రాలు లభించాయని కూడా టాక్ వచ్చింది. కానీ ఎక్కువ క్రిస్టల్స్ అనమాట. అవగాహన లేకోకుండా చాలామంది క్రిస్టల్స్ అన్నీ వేరి ఇవే డైమండ్స్ అనుకొని చాలా అపోహపడే ఉన్నారనమాట. అందుకే నేను ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ క్రిస్టల్స్ అన్నమాట. చూడండి, డైమండ్స్ కాదు. చాలామంది డైమండ్స్ అనుకొని ఎండకి వర్షాలకి వెతుక్కుంటూ వచ్చి ఇలాంటి కొండలు ఎక్కి ఎంతో శ్రమపడి పనులు ఆపేసుకొని ఖర్చులు పెట్టుకొని శుద్ధ దండగ్గా వస్తూ ఉంటారు. డైమండ్స్ అంటే అంత ఈజీగా చిక్కవు. రా డైమండ్స్ న్యాచురల్గా ముడి వజ్రాలు అనేటివి చాలా అదృష్టం ఉండాలి. కింబర్లైట్ ప్రాంతాల్లోనే చిక్కుతాయి. ఈ ప్రాంతంలో కింబర్లైట్ అనేది ఉంది, కానీ ఎక్కడుందో మనకు తెలియదు. అది భూగర్భంలో ఉంటుందన్నమాట. ఫలానా చోట ఇక్కడ పోతే అక్కడ వజ్రం దొరుకుతుందంటే చాలామందికి మనం చెప్పొచ్చు, మనమే ఏరుకోవచ్చు. కాబట్టి diamond hunting అనేది అంత ఈజీ కాదు. కొంతమందికి 10 సంవత్సరాలకి దొరికిన ఆనవాళ్ళు ఉన్నాయి, కొంతమందికి పోయిన వెంటనే ఆ రోజే దొరికిన ఆనవాళ్ళు ఉన్నాయి. కాబట్టి diamond దొరకడం అంటే అంత ఈజీ కాదు.
చూడండి, ఇక్కడంతా నీరు పారి కొండపై నుంచి ఆ రాయి అనేది ఎలా ఏర్పడి ఉందో చాలా వండర్ఫుల్గా ఉంది చూడండి. మొత్తం స్టోన్స్ అన్నీ ఈ రాయికి అతుక్కొని ఉంటాయి. చాలామంది భ్రమపడి ఇదంతా కింబర్లైట్ అనుకుంటారు. ఇది కాదు ఫ్రెండ్స్, కింబర్లైట్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. అదంతా లావా నుంచి ఉపోద్ఘాతానికి బయటపడే ఒక రాయి అన్నమాట కింబర్లైట్ స్టోన్ అనేది. లావా భూగర్భంలో ఎన్నో వందల అడుగుల లోపల ఉంటుంది. అది భూగర్భం నుండి బయటపడాలంటే కొన్ని సంవత్సరాలకి బయటపడుతూ ఉంటుంది. చూడండి, పుష్పగిరి కొండ పక్కనే నది ప్రవహిస్తూ ఉంది. ఇదే పెన్నా రివర్, మూడు నదుల సంగమం అని చెప్పినది. ఎండ ఎక్కువగా ఉంది, క్లారిటీగా లేదు, సారీ ఫ్రెండ్స్. మన నెక్స్ట్ వీడియోలో పక్కన ఉన్న పుష్పగిరి దేవాలయం కూడా మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. మన వీడియోస్లో డివోషనల్ వీడియోస్ కూడా ఉంటున్నాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి కడప నుండి మీకు పుష్పగిరి కొండని క్లియర్గా రూట్ మ్యాప్తో చూపించాను. ఎక్కువగా నేను ఇక్కడ ఈ ప్రాంతాల్లో సెర్చ్ చేస్తూ ఉంటాను. అంత ఈజీ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఎడ్యుకేట్ చేయండి. ఎక్కడంటే అక్కడ డైమండ్స్ దొరకవు, అది చాలా లక్ ఉండాలి, శ్రమ ఉండాలి, అంత ఈజీ కాదు. ఇదంతా కొండ ప్రాంతం, ఎక్కువ క్రిస్టల్సే ఉంటాయన్నమాట ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me JCR wonders.